చిన్న పుషాల కార్తీలో దంచుకొడుతున్న వాన, రైతుల సంతోషం. వ్యవసాయ పనులకు, పంటల సాగుకు ప్రకృతి పరంగా పిలువబడే కార్తీలు రైతులకు ఎంతో ముఖ్యమని చెప్పవచ్చు. ఏ కార్తీలో వర్షాలు కురిస్తే సాగుకు అనుకూలంగా ఉంటుందో, ఏ ఏ పంట ఏ కార్తీలో వేస్తే పంటలు అధిక దిగుబడి వస్తుందో అనే విషయం రైతులకు స్పష్టంగా తెలుస్తుంది. వరుణుడు కరుణిస్తే ఆయా కార్తీలను బట్టి పంటలు సాగు చేసుకునే నాట్లు వేసుకునే ఆనవాయితీ రైతులు కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా ప్రస్తుతం చిన్న పుషాల కార్తీలో రైతులకు అనుకూలంగా వరి నాట్లకు సాగు కోసం పుష్కలంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో రైతులు వ్యవసాయ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రతి వ్యక్తి కార్తీలను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కార్తీల గురించి తెలియకుంటే రైతులను అడిగి తెలుసుకుంటే స్పష్టంగా కార్తీల నైపుణ్యం ఏమిటో, వాటి ద్వారా లాభనష్టాలు ఏమిటో కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మాత్రం చిన్న పుషాల కార్తీలో వానలు విస్తారంగా కురుస్తుండడం రైతుల ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయి. వరి నాట్లకు అనుకూలమయ్యే కార్తీలో అనుకూలంగా వాన కురుస్తుండడం రైతుల ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. అయితే వర్షాకాలంలో సీజన్ వైజ్గా కురుస్తాయి. అయితే ప్రకృతికి సంబంధించినటువంటి కార్తులు ఉంటాయి. అయితే నేటి సమాజంలో ఉన్నటువంటి రైతాంగానికి కానీ యువకులకు కొంతమేరకు ఈ కార్తుల గురించి తెలియదు. అయితే వర్షాకాలానికి సూచనప్రాయంగా ఉన్నటువంటి మృగశిర కార్తీ నుండి వర్షాకాలం స్టార్ట్ అయినట్లు మనకు తెలుస్తుంది. అయితే కార్తులు ప్రతి నెలలో 2 కార్తులు ఉంటాయి. అయితే ఈ కార్తులు రైతులకు వ్యవసాయ సాగు చేసే గ్రామీణ ప్రాంత రైతులకు మాత్రమే ఈ కార్తుల గురించి తెలియజేయడం జరుగుతుంది. వాళ్లకు బాగా ఈ కార్తుల ప్రకారంగానే వ్యవసాయ పంటలను సాగు చేసే ఆనవాయితీ తరతరాలుగా ఉంది. అయితే ప్రస్తుతం మనము హన్వాడ మండలం నాగినోనిపల్లి గ్రామ శివారులోని రైతుల దగ్గర ఉన్నాము. అయితే ఈ కార్తులు దేనికి సూచికంగా ఉంటాయి, రైతులకు వ్యవసాయ పంటలు సాగు చేసుకోవడానికి ఈ కార్తులు ఎలాంటి సూచనలు వస్తాయి, ఏ కార్తులో వర్షాలు బాగా కురిస్తే వ్యవసాయ పనులు ఎక్కువ నడుస్తాయనే కొనసాగుతాయనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అయితే ప్రస్తుతం మనకు చిన్న పూసల కార్తీ కొనసాగుతుంది. అయితే ఈ మృగశిర కార్తీ తర్వాత వచ్చే 3 కార్తీల తర్వాత వచ్చే చిన్న పూసల కార్తీలో ఇప్పుడు వరి నాట్లు వేసుకునే సమయం ఆసన్నమైందని చెప్పవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం చిన్న పూసల కార్తీలో కురిసే వర్షాన్ని రైతులు చిత్తడి చిత్తడి అవుతుంటుందనే ఒక ధోరణి అనే చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం మనము రోహిణి కార్తీ, మృగశిర కార్తీ, ఆరుద్ర కార్తీ, పెద్ద పూసల కార్తీ వెళ్ళిపోయాయి. ప్రస్తుతం చిన్న పూసల కార్తీలో ఉన్నాం. అయితే ఇప్పుడు చిన్న పూసల కార్తీలో రైతులు ఎలాంటి పంటలు సాగు చేసుకుంటారు, ఈ చిన్న పూసల ఈ కార్తీల గురించి రైతులకు తెలుసా తెలియదనే విషయాన్ని అది తెలుసుకున్నాం. ప్రస్తుతం నాయనపల్లి గ్రామానికి చెందిన రైతు గోవర్ధన్ ఉన్నారు. అక్కడే హనుమర గ్రామానికి చెందినటువంటి మామిడిమార వెంకటయ్య గారు రైతు ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మీది ఏ ఊరు?
మాది నాయనంపల్లి.
మీకు రైతే కదా?
రైతును.
మీకు ఈ కార్తుల గురించి తెలుసా?
తెలుగు కార్తులు తెలుసు, మళ్ళీ తెలుగు నెలలు కూడా తెలుసు.
కార్తుల గురించి చెప్పండి.
ఫస్ట్ అశ్విని, భరణి, కృత్తిక, రోని, మృగశిల, పెదపుశాల, ఆరుద్ర, పెదపుశాల, చిన్నపుశాల, అసలేరు, మొగ, పుబ్బ, ఉత్తర, అస్తము, చిత్త, స్వాతి, ఇసాకులు, మూల, పూర్వభద్ర,
అష్టమి,
ఉత్తరభద్ర, రేవతి.
ఉత్తరభద్ర, రేవతి.
అంటే ప్రతి నెలకు రెండు కార్తులు వస్తాయి.
రెండు కార్తులు.
అయితే ఈయన ఈ రైతుకు మాత్రం గోవర్ధన్కు 24 కార్తుల గురించి స్పష్టంగా తెలుసా. ప్రస్తుతం ఇక్కడ వెంకటయ్య అనే రైతు కూడా ఉన్నారు. ఆయనను కూడా అడిగి తెలుసుకున్నాం కార్తుల గురించి తెలుసా, లేదంటే కొన్ని కార్తుల గురించి అని ఆయన ద్వారా కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మీకు పూర్తి స్థాయి వ్యవసాయం చేస్తారు, కార్తుల గురించి తెలుసు. ఏ కార్తీలో ఏ పంట వేస్తే బాగుంటుంది, అసలు కార్తుల గురించి ఏ విధంగా తెలుసు, ఏమైనా కార్తుల పేర్లు చెప్పండి. అక్కడ చూడండి, అక్కడ చూడండి, గట్టిగా చెయ్యి చెయ్యి
కార్తుల పేరు అశ్విని, భరణి, కృత్తిక, రోణి, మృగశిల, ఆరుద్ర, పేపుశాల, చిన్నపుశాల, అసలేడి, మొక్కార్తి, కుబ్బ, కుబ్బ, ఉత్తర
గట్టిగా చెప్పండి, గట్టిగా గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. ఇప్పుడు మీరు చెప్పే కార్తులు సమాజానికి తెలుస్తుంది, అందుకనే మీరు గట్టిగా చెప్పండి, సమాజానికి తెలియాలి.
ఏం చెప్తున్నా? కుబ్బ, ఉత్తర, అష్టమి, నమే, చిత్త, సాతి, ఇసాక, అనరోధ, దేష్ట, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, పూర్వభద్ర, ఉత్తరాభద్ర ఉంటాయి ఆడికి.
అస్తం, చిత్త, రేవతి.
రేవతి.
ఇప్పుడు చిన్న పూసల కార్తీ నడుస్తుంది. చిన్న పూసల కార్తీలో ఇప్పుడు బాగా వర్షాలు పడితే వ్యవసాయానికి మేలా నష్టమా?
వరిచేనులకు మేలు, వరి పంటకు మేలు,
ఇప్పుడు ఆశించేది మేము వర్షాకాలం గురించే.
వర్షానికి మేలు
అన్ని నాళ్ళు పోసుకున్నాము. ఈ కార్తీ నుంచే నాట్లు వేయడానికే స్టార్ట్ చేస్తున్నాము. ఈ వర్షాకాలం ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది. అందుకే మేము వ్యవసాయ రంగంలో ఫుల్ బిజీగా ఉన్నాము.
ఇప్పుడు చిన్న పూసల కార్తీ తర్వాత ఇప్పుడు వానాకాలంలో వచ్చే కార్తులు ఒక 4-5 కార్తులు ఉంటాయి. ఆ 4-5 కార్తుల బేస్ అంటే ఇప్పుడు చిన్న పూసల కార్తీలో బాగా వర్షాలు పడితే చెరువులు నిండుతాయి, అలుగులు పారుతాయి. ఇప్పుడు బోరు బావుల్లో కూడా నీరు ఎంకే అవకాశాలు ఉంటాయా?
ఉంటాయి. బోల్రు కవర్ అవుతాయి, ఒడ్లు వండుతాయి, మంచిగా పంటలు బాగా వస్తాయి. చిన్న పుచ్చాల అసలే నారు పెడితే ఇంకా అతల కుబ్బ ఉత్తర పెడితే జర ఈక్ అవుతాయి వడ్లు.
అంటే చిన్న పూసల అసలేటు కార్తీలో ఈ కార్తీలో వాన పడితే వ్యవసాయం మాత్రం పుష్కలంగా ఉండే అవకాశం ఉంటుందని ఇప్పుడు తెలుస్తుంది.
వడ్లు బాగుంటాయి.
ఇప్పుడు వానాకాలం వచ్చేది చలికాలం, వచ్చేది వేసవికాలం. అయితే ఈ మూడు కాలాలకు సంబంధించిన మీకు తెలిసినటువంటి ఇప్పుడు మృగశిర కార్తె నుండి మీకు తెలిసినటువంటి కార్తెల పేరు చెప్పండి.
రోన్లే జొన్న పంట మంచిగా పండుతుంది. రోన్లే పడితే జొన్న పంట, మృగశిల రోని జొన్న పంటకు మంచిగా, ఆ మిరుగు ఆరోద్దుల మక్కలు మంచిగా, చిన్న పుచ్చాల అసలేడి వడ్లకు మంచిగా, ఇంకా కుబ్బ మొగ కూడా వడ్లు జర తక్కువ అట్లా.
చేతిచాలే. కార్తుల పేరు చెప్పండి, అట్లే కార్తుల పేరు చెప్పండి.
ఇంకా ఉత్తరాష్టమి యాసంగి సీజన్ వస్తుంది మళ్ళీ.
ఉత్తర యాసంగి సీజన్, అది ఉత్తర
ఉత్తర కార్తీ యాసంగి సీజన్.
యాసంగి సీజన్
యాసంగి సీజన్ అది పల్లికి, నేలపల్లికి మంచిగా ఉంటుందని అది ఆ రైతులము దాంట్లో పాల్గొంటాము.
ఉత్తర అష్టమి చిత్తవరకు, ఉత్తర అష్టమి చిత్తవరకు పల్లి పోయచ్చు, పల్లి వస్తే బాగుంటుంది
ఇది రైతులు నేటి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి రైతులు చెప్పేది సంవత్సరానికి 24 కార్తులు ఉంటాయి. ఏ ఏ కార్తీలో ఏ ఏ పంట వేసుకుంటే బాగుంటుంది, అసలు ఏ కార్తీలో వర్షాలు కురిస్తే తమకు అనుగుణంగా పంటలు సాగు చేసుకునే అంశాన్ని పైన స్పష్టంగా వెల్లడించారు.
చెప్పాలి.
అయితే నేటి తరానికి అంటే ఇప్పుడు యువ రైతులు ఉంటారు, వాళ్ళు ఇంగ్లీష్ నెలలను వాడుకొని వ్యవసాయం చేస్తున్నారు. కానీ అలా కాదు, ఈ కార్తుల పరంగా వ్యవసాయం చేస్తే మంచి అధిక దిగుబడులు వస్తాయి. కార్తుల పరంగానే వ్యవసాయ పంటలకు అనుగుణంగా పంటలు వేసుకుంటే అధిక దిగుబడులు వస్తాయని చెప్పి మనకు గోవర్ధను అదేవిధంగా వెంకటయ్య రైతులు వెల్లడిస్తున్న అంశం. munducoopu తిరుపతయ్య, నాగినోనిపల్లి గ్రామం నుండి.